నమస్తే మేడం, ముంబైకి చెందినటువంటి ప్రముఖ బాలీవుడ్ హీరోయిన్ kadambari jethwani గారి కేసు ఏదైతే ఉందో అందులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందినటువంటి ముగ్గురు ఐపీఎస్ఎల్ని రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababu naidu గారు సస్పెండ్ చేయడం జరిగింది. ఒక మహిళకు జరిగినటువంటి అన్యాయానికి సంబంధించి chandrababu naidu గారు శరవేగంగా తీసుకున్నటువంటి నిర్ణయాల పట్ల ఒక మహిళగా మీ రియాక్షన్ ఏంటి?
నిజానికి నిజానికి చెప్పుకోవాలంటే ఇది chandrababu naidu గారు అధికారంలోకి వచ్చిన మహిళలకు వచ్చి కలిగినటువంటి ధైర్యంగా దీన్నైతే నేను వర్ణిస్తాను. కారణం ఏంటంటే గతంలో జరిగింది, అంటే గత గవర్నమెంట్ హయాంలో జరిగినటువంటి ఇన్సిడెంట్ chandrababu naidu గారు అధికారంలో రాగానే ఎక్కడో ముంబైలో ఉన్నటువంటి ఒక హీరోయిన్కి తనకి జరిగిన, ఎక్కడ జరిగింది, ఆంధ్ర రాష్ట్రంలో జరిగిన అన్యాయానికి గాను, అది కూడా చిన్న చితక వ్యక్తులు కాదు, ఒక సీఎం హోదాలో ఉన్న వ్యక్తి, సీఎంకు సలహాదారుగా ఉన్నటువంటి వ్యక్తి, ఐ డిఐజీలు, అగైన్ సిపిగా ఉన్నటువంటి కమిషనర్ ఆఫ్ పోలీస్ ఉన్నటువంటి వ్యక్తులు, ఇంత పెద్ద ఐపీఎస్ అధికారులు, ముగ్గురు ఐపీఎస్ అధికారులు, ఒక సలహాదారు, ఒక సీఎం, ఇంత పెద్ద వ్యక్తుల్ని ఢీకొనాలంటే కరెక్ట్గా న్యాయం చేసే వ్యక్తి అయితేనే మనకు జరుగుతుంది. అలాంటి వ్యక్తి chandrababu naidu గారు కాబట్టే ఆమె ఆ స్టెప్ తీసుకోగలిగింది. ఇకపోతే మనం అసలు ఈ ఇన్సిడెంట్ ఎలా జరిగిందో నేను కొంచెం బ్రీఫ్గా చెప్తాను. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉండగా ఎవరో ఒక ముంబైకి చెందినటువంటి ఒక వ్యాపారవేత్త, ఆయనకి సంబంధించి ఈమెని హెరాస్ చేయటం, అంటే సెక్సువల్ హెరాస్ చేయడం, ఆయన ఎవరు ముంబై హీరోయిన్ ఎవరైతే ఉందో జత్వాని, kadambari jethwani అనే ఆవిడని చేస్తూ ఉంటే ఆవిడ ఆ బాధలు భరించలేక కోర్టుకు వెళ్ళేసేసి కోర్టులో కేసు ఫైల్ చేయటం, అంటే లోకల్ స్టేషన్స్లో ఇస్తే కేసు ఫైల్ చేయకపోతే కోర్టుకు వెళ్ళేసేసి హైకోర్టులో కేసు ఫైల్ చేసింది. సో దాని నుండి ఆయన తప్పించుకోవడానికి, ఆయన వ్యాపారవేత్త కాబట్టి ఆయన స్టాక్స్ అన్నీ కూడా పడిపోతాయని, షేర్స్ అన్నీ పడిపోతాయని కానీ ఏదైనా కావచ్చు, ఆయన వ్యాపారానికి ఇబ్బంది అవుతుందని కావచ్చు, ఎవరున్నారా సరైనటువంటి ఏమంటారు అక్రమార్కుడు, అవినీతి పరుల్ని, ఇలాంటి దందాలు చేసేటువంటి వాళ్ళని వెతుక్కున్నారు. ఏది ఇండియా మొత్తంలో వెతుక్కుంటే ఒక జగన్మోహన్ రెడ్డి దొరికాడు ఆయనకి. ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి మాత్రమే దీనికి సమర్థుడు. ఇలాంటి కేసులకి ఒక ఆడపిల్లని అన్యాయం చేయాలన్నా, అక్రమ కేసులు ఆడపిల్ల మీద వేయాలంటే ఇతనే సమర్థుడు అని చెప్పి భావించి అతను ఇతనికి అందులోని ఫ్రెండ్ కూడాను అనుకుంటా తెలుసుకొని ఆంధ్రాకి రావడం జరిగింది. వచ్చేసేసి నాకు ఇలా జరిగింది, ఈ కాదంబరి సత్వాని జత్వాని అనే ఆమె ఇలా చేసింది, దీని నుండి నన్ను బయటపడేయండి అంటే ఇందులో ఒక మరొక కోణం కూడా ఉంది. గతంలో ఆ హీరోయిన్కి, ఆ ముంబై హీరోయిన్కి కుక్కల విద్యాసాగర్ అని చెప్పి ycp నాయకుడితో కొంచెం ఇతను లవ్లో ఉండడము, లేదంటే ఈయన ఆమెకు ట్రై చేయటము, వీళ్ళిద్దరికి రిలేషన్షిప్ జరగడం కానీ ఏదో జరిగింది గతంలో. అది అతను ఎవరికి సంబంధించిన వ్యక్తి అంటే వైకాపా. సో ఇది జగన్మోహన్ రెడ్డితోనే సాధ్యమవుతుందని చెప్పి ఆయన ఇక్కడికి వచ్చి ఈయనకి విన్నవించుకోవడం జరిగింది జగన్మోహన్ రెడ్డికి. మాకు తెలిసిన సమాచారం ప్రకారం ఏంటంటే, మేము కొన్ని న్యూస్ ఛానల్స్లోని చదివాము, జగన్మోహన్ రెడ్డికి దగ్గర ఒక ప్యాకేజ్ మాట్లాడుకున్నారు. సజ్జల గారి దగ్గర ఒక ప్యాకేజ్ మాట్లాడుకొని జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళారు. జగన్మోహన్ రెడ్డి గారు కడప స్టీల్ ప్లాంట్కి ఇతనితోనే వ్యాపార ఈ వ్యాపారవేత్తను ఓపెనింగ్ చేయించుకోవడం జరిగింది. ఆ తర్వాత జరిగిన స్టోరీ ఏంటంటే, మన సజ్జల గారి ఆదేశాల మేరకు, జగన్మోహన్ రెడ్డి యొక్క ఆదేశాల మేరకే సజ్జల గారు ఉంటారు కాబట్టి ఆయన ఆదేశాల మేరకు ముగ్గురు ఐపీఎస్ అధికారులు రంగంలోకి దిగారు. దిగేసేసి ఎక్కడైతే ఆమె ముంబైలో ఉందో వీళ్ళు కేసు ఇక్కడ ఒక కుక్కల విద్యాసాగర్ అనే అతని దగ్గరికి వెళ్ళి, ఈమెను ఏం చేస్తావో మాకు తెలియదు, ఈమె మీద మీరు కేసు ఫైల్ చేయాలి, మీరు కోరుకున్న పోస్ట్లో ఏదో ఇతనికి ఆశ చూపించి ఇతన్ని వీళ్ళ హ్యాండ్ ఓవర్లోకి తీసుకున్నారు. తీసుకొని ఒక ఫోర్జరీ చేశారన్నట్లు ఒక కేసుని, అక్రమ కేసుని బనాయించి, అంటే అదంతా తర్వాత జరిగింది. నెక్స్ట్ అంటే ఫిబ్రవరి రెండవ తారీఖున కేసు ఫైల్ అయితే ఈ ఐపీఎస్ అధికారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఫిబ్రవరి ఒకటో తారీఖునే ఫ్లైట్ టికెట్లు బుక్ చేశారు. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఫిబ్రవరి రెండవ తారీఖున కేసు ఫైల్ అయింది. ఆ తర్వాత వీళ్ళంటే ఫిబ్రవరి మూడో తారీఖున బుక్ చేసుకుని, లేదంటే ఫిబ్రవరి రెండో తారీఖు సాయంత్రం బుక్ చేసుకో. అదేమి కాకుండా ఫిబ్రవరి ఒకటో తారీఖున మీరు టికెట్లు ఎలా బుక్ చేసుకున్నారు అంటే ఇది ప్రీ ప్లాన్డ్ అని ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది కదా. ఒక ఐపీఎస్ అధికారులు అంటే ఒక వాస్తవానికి పోలీస్ శాఖ అంటేనే రక్షక రక్షక భటులు అంటారు. అందున ఐపీఎస్లు అంటే నిజానికి న్యాయానికి నిగర్వంగా నిలవబడినటువంటి వ్యక్తులు. అలాంటి వ్యక్తులు ఒక ఆడపిల్లని అక్రమంగా అరెస్ట్ చేసి అక్కడ వాళ్ళ అరెస్ట్ చేసి తీసుకొచ్చిన విధానం కూడా, వీళ్ళు వెళ్ళిన చోట రోడ్స్ బ్లాక్ చేసి, కారు అడ్లు పెట్టి రోడ్స్ బ్లాక్ చేసి ఆ అమ్మాయిని కిడ్నాప్ చేసి తీసుకొచ్చారంటే ఇంతకన్నా నీచమైనటువంటి సంస్కృతి ఇంకెక్కడా ఉండదేమో. నిజానికి ఆ ముగ్గురు ఐపీఎస్లు కూడా సిగ్గుతో తలదించుకోవాలి ఈ సిచ్యువేషన్కి. మరి నిజానికి వాళ్ళకి ఆడపిల్లలు ఉన్నారా లేదా అనేది వాళ్ళని వాళ్ళు పరిశీలించుకు ఇవ్వాలా. జగన్మోహన్ రెడ్డి ఆ రోజు ఉన్నాడని చెప్పి విర్రవీగారు. ఈరోజు ఏమైంది? చట్టానికి, న్యాయానికి, ధర్మానికి ప్రతీకగా నిలిచే chandrababu నాయుడు గారు వచ్చారు కాబట్టి ఆ అమ్మాయికి అంత ధైర్యం వచ్చింది. ఐపీఎస్ అధికారులము వన్ ఫిఫ్టీ వన్తో మనం ఉన్నామని విర్రవీగిన జగన్మోహన్ రెడ్డికి కానీ వాళ్ళకి ఈరోజు తగిన శాస్తి జరిగింది. తీసుకొచ్చారు. తీసుకొచ్చి ఆ అమ్మాయిని నలభై రోజుల పాటు ఆ అక్రమ కేసు వేసి ఆ అమ్మాయి మీద, ఆ అమ్మాయిని ఒక్క మాటలో చెక్క చెప్పాలంటే ఆడపిల్లగా నేనైతే సిగ్గుతో తలదించుకునే విధంగా శానిటరీ ప్యాడ్స్ కూడా అమ్మాయికి ఇవ్వకుండా నిర్బంధించి, నువ్వు ఈ కేసు ఈ కేసు నుండి వెనక్కి రావాలంటే, అంటే ఈ ఫోర్జరీ కేసు ఒకటి డాక్యుమెంట్స్ ఎక్కడ పెట్టావు, ఎలా తీసుకున్నావు, ఐదు లక్షల రూపాయలు ఎక్కడ వాడావు, ఈ ఈ సంతకాలు ఎలా చేసావు, అసలు ఆమెకు సంబంధం లేని విషయం చేసి ఆమెని విచ్చలవిడిగా ఇష్టం వచ్చినట్లు ఆమెను హెరాస్ చేస్తే ఆమె తట్టుకోలేక అసలు మేమేం చేయాలో చెప్పండి, ప్రాణాలతో బతికి బయటపడదామని అన్న స్థితికి వచ్చేసింది ఆమె. అలా చేయమని చెప్పిన వ్యక్తులు ఎవరు? సజ్జల అండ్ జగన్మోహన్ రెడ్డి. ఏ ఒక ఆడపిల్లని ఇంకా చెప్పుకోవాలంటే ఆ రోజు ఆమెను నిర్బంధించి తీసుకురావడానికి, అరెస్ట్ చేయడానికి కూడా వెళ్లాల్సింది ఎవరండి? మహిళా కానిస్టేబుల్స్, మహిళా అధికారులు, మహిళా పోలీస్ అధికారులు వెళ్ళాలి. అక్కడ ఎవరైనా మహిళా అధికారులు ఉన్నారా? లేరు. ఇది ఫస్ట్ మొదటి తప్పు వీళ్ళది. ఇక్కడ ఈ విషయం కూడా మీరు గమనించాలి. ఇంకా పోతే ఈమె ఎప్పుడైతే ఇది మా వల్ల కాదు మహాప్రభు, నేను బ్రతికి బట్టగడుగుతానంటే మీకేం చేయాలో చెప్పండి అని అంటే, అక్కడ ముంబైలో ఉన్న కేసు ఏదైతే ఉందో ఆ వ్యాపారవేత్త మీద వేసింది, అది మీరు వెనక తీసుకుంటే ఇక్కడ ఉన్న మీ కేసును మేము వెనక తీసుకుంటామని చెప్పి ఆవిడని అక్కడికి పంపించి ఆ కేసును విత్డ్రా చేయించి ఇక్కడ ఈవిడ మీద కేసును వీళ్ళు తీసేశారు. ఆ తర్వాత ఆమె, ఇది నిజానికి మానసిక హత్య, ఆమెను మానసికంగా వీళ్ళు హత్య చేసినట్టే. ఎందుకంటే ఆడపిల్ల అనేది సెల్ఫ్ రెస్పెక్ట్తో బతుకుతుంది, ఇంతకు మించిన దారుణం ఇంకోటి లేదు. కానీ ఇప్పటివరకు అయితే ఈ విషయంలో ఒక ఐపీఎస్ అధికారి ఓపెన్గా ఓపెన్ అయిపోయి మీకు ఏంటి మీరు టికెట్స్ మీరు బుక్ చేసుకోవాలి కదా వాళ్ళకి అని అంటే రెండో తారీఖు బుక్ చేసుకోవాలి, లేదంటే మూడో తారీఖు బుక్ చేసుకోవాలి, అయినా మీరు ఎందుకు మీ సొంత డబ్బులతో బుక్ చేసుకున్నారు అని అంటే మాకు వేరే ద్వారా వచ్చిన ఈ డబ్బులు వాళ్లే బుక్ చేస్తామన్నారని ఒక సిపి స్థాయిలో ఉన్న వ్యక్తి చెప్పడం జరిగింది. ఎంత నిస్సిగ్గుగా ఉందండి చెప్పారండి ఈ విషయం. నిజానికి న్యాయ ఎవరైతే పోలీసు వ్యవస్థ మొత్తం కూడా తలదించుకునేటువంటి వ్యవహారం. నాకు తెలిసినంత వరకు chandrababu నాయుడు గారు ఉన్నంత వరకు ఆడపిల్ల సగర్వంగా తలెత్తుకొని తిరగగలదు అని అనడానికి ఇది ఒక నిదర్శనం. ఎక్కడో ముంబైలో ఉన్న ఆమెకు ఇక్కడ రక్షణ జరుగుతుందని చెప్పే chandrababu నాయుడు దగ్గరికి రావడం జరిగింది. ఆయన వెంటనే వీళ్ళకి ఆదేశాలు జారీ చేసి ఆ ఎంక్వైరీకి పోలీస్ ఆఫీసర్స్ని కేటాయించి వాళ్ళు కూడా నిజ నిర్ధారణ చేసి తీసుకొచ్చి ఒక రిపోర్ట్ తయారు చేసి ఇవ్వడం జరిగింది. ఆ రిపోర్టును క్షుణ్ణంగా పరిశీలించి దాన్ని మళ్ళీ ఒకసారి పునఃపరిశీలించిన తర్వాతే వీళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరిగింది, సస్పెండ్ అవడం చేయడం జరిగింది. కానీ ముందు ముందు రోజుల్లో ఇలాంటి చర్యలు జరగకుండా కఠిన చర్యలు chandrababu నాయుడు గారు తీసుకుంటారని చెప్పి మేమైతే ఆశిస్తున్నాము.